మన దేశ రక్షణలో సైనికు సైనికులు అనేవారు కీలక పాత్ర. ఎందుకంటే ఎండనక, వాననక, చలి అనక వాళ్ళ కుటుంబాలను వదిలిపెట్టి ఎన్నో మంచు కొండల్లో మన యొక్క దేశ సరిహద్దుల్లో తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళకు కనురెప్ప వాళ్ళని లేకుండా, నిద్ర లేకుండా వారు వాళ్ళంతా మన దేశాన్ని రక్షణ చేస్తున్నారు. అసలు సైనికుడు అంటే ఎలా ఉంటాడంటే ఎంతో దేశభక్తితో, అసలు ఎవడైనా శత్రువు కనపడితే చాలు వెంటనే వాడిని హతమారుస్తాడు. మనమైన శత్రువు కనరి మనం కను కరుణిస్తామేమో కానీ సైనికుడు మాత్రం శత్రువు వచ్చాడంటే ఖచ్చితంగా కాల్చి చంపుతాడు. అట్లాగా అటువంటి వీర సైనికులకు ఈరోజు మనము ఈ యొక్క చనిపోయినటువంటి నలభై మంది వీర జవాన్లకు ఈరోజు మనము ఈ యొక్క ప్రైవేట్ అసోసియేషన్ తరఫున, ఈ యొక్క స్కూల్ తరఫున మనం ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. ఎందుకంటే మన జీవితంలో సైనికులు ఎప్పటికైనా ఒక దేశభక్ నిజమైన దేశభక్తులు వాళ్ళే. అంటే ఈరోజు మనం ఈ యొక్క ప్రేమికుడు అని ఏదో జరుపుకుంటుంటారు. నిజంగా ప్రేమించాల్సింది దేశాన్ని ప్రేమించాలి, మనం దేశభక్తులను ప్రేమించాలి, అంటే ఆ సైనికులను ప్రేమించాలి. ఈరోజు సైనికులే లేకపోతే మన రక్షణకు వాళ్ళు చేస్తున్న త్యాగాలను మనం స్మరించుకోవాల్సిన రోజు ఇది. కాబట్టి అందుకోసం విద్యార్థులకు, ముఖ్యంగా నేటి విద్యార్థులకు, నేటి దే రేపటి దేశ సంపద, ఎందుకంటే రేపు కాబోయే మీరు దేశ రథసారథులు. ఒక దేశం అభివృద్ధి చెందాలంటే మీ ద్వారానే అవుతుంది. కాబట్టి అందుకోసం ప్రతి ఒక్కరు సాధ్యమైనంత వరకు కూడా ఎన్నో ఉద్యోగాలు కోరుకుంటాం. కానీ ఒక జన్మభూమి రుణం తీర్చుకునేది, ఒక భరతమాత రుణం తీర్చుకుంటే ఒక అవకాశం ఒక్క సైనికుని మాత్రమే దక్కుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనలో కూడా ఆ యొక్క రుణం తీర్చుకోవాలంటే కూడా ప్రతి ఒక్కరు సైనికుడుగా తయారు కావాలి. ఈ మండలానికి ఒక సైనికుడు ఉండాలి, ఇంటికి ఒక మనం ఖచ్చితంగా మీరు దాదాపు ఎంతో ఆఫీసర్స్ కాదు కానీ సైనికుడు కావాలని ప్రతి ఒక్కరు కోరుకోవాలి. అటువంటి సైనికులు మన ఆళ్ళగడ్డ నియోజకవర్గం నుండి కూడా మన యొక్క సైనికులుగా తయారై దేశ రక్షణలో పాలు పంచుకోవాలని నేటి యువతకు మేము ఈ విధంగా పిలిపిస్తున్నాం. జై జవాన్, జై జవాన్.